బస్తీలో ఉన్నా మీరు చూడొచ్చు. ఇదిగోండి వాటర్ ట్యాంకర్ల పరిస్థితి ఎట్లుందో. ఇది వింటర్. ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి అపార్ట్మెంట్ కి ప్రతి ఇంటికి 20,000 లీటర్లు ఫ్రీగా ఇచ్చేది. ఇవాళ ప్రజలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇవాళ ట్యాంకర్ పెట్టి నీళ్లు కొనుక్కునే పరిస్థితికి తీసుకొని వచ్చింది రేవంత్ రెడ్డి గారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలారా, ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచన చేయాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీకు 20,000 లీటర్లు ఫ్రీగా వచ్చేది. ఇవాళ వేలాది రూపాయల బిల్లులు మీకు రేవంత్ రెడ్డి గారు ఇవాళ పంపిస్తా ఉన్నారని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు మొత్తం కూడా ఈ కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్తా ఉన్నాను, ఇలా ఈ ట్యాంకర్లు ఎందుకున్నాయా, మీకు ఓట్లు ఎందుకు వేయాలా ప్రజలు? రేవంత్ రెడ్డి గారు వీరికి వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ట్యాంకర్లే మర్చిపోయారు కదా, మళ్ళా మీరు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇలా ట్యాంకర్లు తీసుకొచ్చుడు, మీరు వాటర్ బిల్లులకి పైసలేసుడు, హైడ్రా పెట్టి నాలల మీద ఉన్నాయని ఇల్లు కూలగొట్టుడు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలారా, మీ గుండె మీద చెయ్యేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. మీకు బుల్డోజర్ కావాలన్నా, కారు కావాలన్నా, లేదా మీకు రౌడీ రాజ్యం కావాలన్నా, రామరాజ్యం కావాలన్నా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మీకు ఇలా లైవ్ గా ఇలా ఉండి వాటర్ ట్యాంకర్ చూపించాలని మీ అందరు కూడా చూపిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.
Arshad, chairman, Greater Hyderabad Minority Congress.
Okay sir, ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి కొత్తగా వచ్చింది కదా, ఆయనకి ఎందుకు ఓటు వేయాలి అని అనేటి వాళ్ళకి ఏం చెప్తారు?
Naveen Yadav కొత్తగా వచ్చిండని ఎవరు చెప్పినారమ్మా? నవీన్ యాదవ్ దగ్గర దగ్గర దాదాపుగా ఒక 20 ఏళ్ల నుంచి ప్రజల్లో ఉన్న మనిషి. నవీన్ యాదవ్ చాలా కష్టపడ్డ మనిషి. అతనికి టికెట్ ఇస్తానని చెప్పి ఒక పార్టీ టికెట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్ వేసి దాదాపు గెలుపు దగ్గర దగ్గర వెళ్ళి వచ్చిన మనిషి. తప్పనిసరిగా నవీన్ యాదవ్ కష్టపడతారు కాబట్టి అతనికి ఓటేయాలి.
నిన్న ఏంటంటే కౌశిక్ రెడ్డి గారు ఏమన్నారంటే, పాడి కౌశిక్ రెడ్డి గారు అసలు వాటర్ ట్యాంకర్లతోటి నీళ్లు తెచ్చుకునే పరిస్థితులు వచ్చినాయి, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు వీళ్ళకి ఓట్లు వేస్తే అసలు గూండా రాజ్యం వస్తది అది ఇది అని అంటున్నారు. దీనిపైన ఏమంటారు మీరు?
10 ఏళ్ల నుండి ఇరిగేషన్ ప్రాజెక్టుల ఏదైతే వీళ్ళు కుంభకోణాలు చేసిర్రో, లక్ష లక్ష కోట్ల కుంభకోణాలు చేసిర్రో, ఆ కుంభకోణాల వల్ల ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందని చెప్తలేడా పాడి కౌశిక్ రెడ్డి? ఆయన తెలియదా? ఆయన ఒక ఎమ్మెల్సీ అనుకుంటా, ఆయనకు తెలుసుకోవాలి. ఆయన ముందు వీళ్ళు చేసిన కుంభకోణాల వల్ల ఈ రోజు ఇది ఉంది. అయినా కూడా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా గవర్నమెంట్ చిత్తశుద్ధితో పనిచేస్తుంది, ముందుకు పోతున్నాం, అభివృద్ధి వైపు పోతున్నాం మేము.
ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మాగంటి సునీతమ్మ గారు వచ్చిర్రు కదా, ఇప్పుడు ఆయన కానీ ఈయన కానీ ఇద్దరు కొత్తగానే వచ్చిర్రు. ఇందులో సేవా గుణం ఎవరికి ఎక్కువ ఉన్నది?
నేను మళ్ళీ సరి చేస్తా, మాగంటి సునీత గారు మాగంటి గోపీనాథ్ గారి సతీమణి కాబట్టి ఆమె కొత్తగా వచ్చినారు. కానీ నవీన్ యాదవ్ కొత్త మనిషి కాదు జూబ్లీహిల్స్ ప్రజలకు. నవీన్ యాదవ్ ఇంతకు ముందు దాదాపు 20 ఏళ్ళ నుంచి సేవ చేసే మనిషి కాబట్టి తప్పనిసరిగా నవీన్ యాదవ్ ఎన్నుకుంటారు ప్రజలు. ఇంకొకటి ఏంటంటే ముందు ఇంకా 3 ఏళ్ళు మా పార్టీ ఉన్నాయి, దాని తర్వాత 10 ఏళ్ళు ఉంటాయి, 15 ఏళ్ళు ఉంటాయి, అది వేరే విషయం. ఈ 3 ఏళ్లలో కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు ఏమని, ఇప్పుడు నవీన్ యాదవ్ గెలిపిస్తే గవర్నమెంట్ ఉంది, తప్పనిసరిగా పనులు అవుతాయి. ఆల్రెడీ మీరు దగ్గర దగ్గర 200-300 కోట్లు పనులు చేపించినాం మేము జూబ్లీహిల్స్ లా. ఇక్కడ క్యాండిడేట్ వేరే పార్టీ క్యాండిడేట్ ఉన్నా కూడా మేము చేపించినాము. అందువలన తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ని ప్రజలు గెలిపిస్తారు.
ఇప్పుడు ఆయనకు ఎందుకు ఓటు వేయాలి?
ఆయన కష్టపడ్డాడు, ముందు పోయి కష్టపడతాడు. మా పార్టీ రూలింగ్ ఉంది, పనులు చేసినాము, దాదాపు 200 నుంచి 300 కోట్ల వరకు పనులు చేపించినాము. అందుకని ఓట్లు వేయాలి, ముందు కూడా చేస్తాము.
ఆయన ఒక దాదా రౌడీ అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
దాన్ని తప్పుడు ప్రచారాలు, దాదాలు రౌడీలు కాదు, దొంగలు పందికొక్కులు లెక్క 10-10 సంవత్సరాలు మెక్కిన వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంతే తప్ప నవీన్ యాదవ్ మంచి, ఒక రాముడు మంచి బాలుడు అంటారు కదా, అట్లా మంచి బాలుడు నవీన్ యాదవ్.